సార్లు ఎగ్జామ్ జరిగింది. నువ్వు కనీసము అడ్డమైన విషయాలు కూడా నువ్వు స్పందించే రేవంత్ రెడ్డి గారు మరి ఈ విషయం పైన ఎందుకు స్పందిస్తలేరు? కుమారి ఆంటీని కలిసినావు నువ్వు, మరి సీనియర్ ప్రముఖులను కలుస్తున్నావు, మరి నిరుద్యోగులు నీకు అధికారం ఇచ్చినటువంటి నిరుద్యోగులతోటి 2 నిమిషాలు వినతి పత్రం తీసుకోవడానికి.
అదే మీరు ఇంత వ్యతిరేకత ఉందని మీరు అంటున్నారు.
అవును,
ఓయూకి చాలా సజావుగా ఇట్లా వచ్చి మొత్తం ఉద్యోగాలు ఇచ్చేసినాం, మీ భవిష్యత్ అంతా మీకు చదువు ఇవ్వగలం అని పెద్ద పెద్ద మాటలు చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఏ సీఎం కూడా రాలేదు ఇప్పటివరకు నేను వచ్చిన, ఎందుకంటే అన్ని ఉద్యోగాలు ఇచ్చినా కాబట్టి గర్వంగా వచ్చిన అనే విధంగా కూడా మాట్లాడింది. దానిపైన నేను ఏం చెప్తాను?
ఒక్కటన్నా ఇనుప కంచెలు పెట్టుకొని రావాల్సిన అంటే గతం లోపల డైలీ సీఎం రావచ్చు, ఇనుప కంచెలతో ఎవరైనా వస్తారు. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నిరుద్యోగులందరినీ అరెస్ట్ చేసిండు. అరెస్ట్ చేసి గీట్కా నుంచి ఠాగూర్ ఆడిటోరియం వరకు ఇనుప కంచెలు వేసిండు. ప్రజాభవన్ దగ్గర ఉన్న ఇనుప కంచెలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసిండు. ఇనుప కంచెలు వేసి అక్కడ లోపలికి పోయినటువంటి వ్యక్తులు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు, ఒక్క నిరుద్యోగి కూడా అక్కడ లేడే లేడు. సరే అయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు అని చూసినాము. ఆయన మళ్ళీ అదే డైలాగులు, బయట కొట్టే డైలాగులే ఇక్కడ డైలాగులు కొట్టడం జరిగింది. నిరుద్యోగులందరికీ అర్థమైపోయింది. ఇనుప కంచెలు అంటే గతంలో చాలామంది కూడా ఓయికు వచ్చే అవకాశం ఉంటుంది. కాక మేము తప్పు చేసినామని చెప్పి రేవంత్ రెడ్డి గారు తెలుసు, తప్పు చేసినామని తెలుసు కాబట్టి ఆయన ఇనుప కంచెలు వేసుకొని లోపలికి వచ్చిండు.
అంటే ఇప్పుడు వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇచ్చినామంటున్నారు. అదే విధంగా కూడా వాళ్ళు మేము ఇచ్చినాం కదా, ఈ 500 600 పోస్టులతో పెద్ద ఎఫెక్ట్ కాదని ఏమన్నా ఆలోచిస్తున్నారు అంటావా?
2 లక్షల ఉద్యోగాలు వేసినామని చెప్పి ఎవరు చెప్పారు?